నమస్కారం. సింహరాశి వారు మా వీడియో చూడగానే లైక్ చేయండి. సింహరాశి వారికి మరో రెండు గంటల్లో ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. ఈ రాశి వారికి గజకేసరి యోగం పట్టబోతోంది. ఈ గజకేసరి యోగం వల్ల ఈ రాశివారు విపరీతమైనటువంటి ధనవంతులుగా మారబోతున్నారు. ఈ రాశివారు గతంలో ఎన్నో కష్టాలు, ఇబ్బందులు పడుతూ చాలా రకాలుగా మానసికంగా నలిగిపోతూ ఉన్నారు. కానీ ఈ రాశి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో గజకేసరి యోగం పట్టబోతోంది. తద్వారా ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఉద్యోగాల్లో మంచి లాభాలు, అలాగే వ్యాపారాల్లో మంచి లాభాలు, ఉద్యోగాలు రావటం, ప్రమోషన్స్ రావటం, ఇతర దేశ ప్రయాణాలు, చిన్న వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు ధనం కలిసి వస్తుంది. ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా వీరికి లాభాలు చేకూరుతాయి. అలాగే ఈ రాశి వారికి తిరుగులేని శక్తిగా మరొక రెండు గంటల్లో మారబోతున్నారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయో నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా పరిష్కారం చేయబడుతుంది.